కొంచెం మనమే అర్థం చేసుకోవాలి. వర్ధిల్లాలి.
ఏ సైడ్ సైడ్ బాయ్. ఏయ్ అంటే కొంచెం జరుగు జరుగు అంటావు ఇంద్ర. అన్నా కొంచెం అన్నా కొంచెం అన్నా.
మేడం గారిని ముందుకు నడిపించాల్సిందిగా కోరుతున్నాము. ఒక నిమిషం అట్టే ఉండండి. జై జగన్. రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం. జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ మీరు పాటించాలి. మేడం గారు క్రమశిక్షణ మీరందరూ విని మేడం గారు వెనక రావాల్సిందిగా అందరూ కోరుతున్నాము. జై జగన్, జై జగన్, జై జగన్. రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ. అందరూ వెనక్కి వెళ్ళాలి. జై జగన్, జై జగన్, జై జగన్. రోజమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై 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 రోజమ్మ నాయకత్వం, ఏం చేస్తున్నారు? 70 ఏళ్లకే పింఛన్ అంటే నమ్మి మోసపోయాం. వెన్నుపోటు వెన్నుపోటు మామకే కాదు వెన్నుపోటు, నమ్మిన ప్రజలకు వెన్నుపోటు.
అందరూ స్నేహం పలకాల్సిందిగా కోరుతున్నాం మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం కళ్యాణ్ బాబు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం లోకేష్ బాబు. మరి ఇంత చేసిన కూటమి ప్రభుత్వం గుర్తుగా జరుపుకుందాం వెన్నుపోటు దినోత్సవం. వెన్నుపోటు వెన్నుపోటు ప్రజలకే బస్సు ప్రయాణం అంటే నమ్మి మోసపోయాం. నిరుద్యోగులకు నెల నెల 3000 రూపాయలు అంటే నమ్మి మోసపోయాం. 3 సెంట్ల నివాస స్థలం అంటే నమ్మి మోసపోయాం. ఇచ్చిన సంక్షేమం భారత్ రోలినారు. కూటమి చెప్పిన పథకాలు ఇవ్వలేకపోయారు. ఇప్పుడు జగన్
సో 1 ఇయర్గా చంద్రబాబు నాయుడు కూటమి ఎన్నికల్లో ఏమైతే చెప్పిందో అవి నెరవేరుస్తారని 1 ఇయర్గా మేము కూడా వెయిట్ చేస్తున్నాం. కానీ ఈరోజు అన్ని రకాలుగా అందరినీ ప్రజల్ని మోసం చేశారు కాబట్టి ysrcp అంటే ప్రజల పార్టీ, ప్రజల కోసం పుట్టిన పార్టీ. సో ప్రజల తరఫున మేము ఇక్కడ ఈ వెన్నుపోటు దినోత్సవం ఎలా విద్యార్థులకు కానీ మహిళలకి రైతులకి ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందో ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రభుత్వ అధికారులకి ఇది గవర్నమెంట్కి పంపించి ఇప్పటికైనా వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయమని డిమాండ్ చేస్తున్నారు.